భారతదేశ సాంప్రదాయంలో స్వీట్లకు ఓ ప్రాముఖ్యత ఉంది. భారతదేశం వంటి అనేక రకాలైన స్వీట్లు లభించే దేశం మరొకటి లేదు. రంజాన్ మాసం వచ్చిందంటే డ్రై ఫ్రూట్స్తో పాటు వివిధ రకాల స్వీట్లు అందుబాటులోకి వస్తాయి. రంజాన్ మాసం సందర్భంగా Warangal నగరవ్యాప్తంగా పలు చోట్ల డ్రై ఫ్రూట్స్ మరియు స్వీట్ షాప్స్ ఏర్పాటు చేశారు. నగరంలోని కేఎల్ఎన్ రెడ్డి కాలనీ ప్రాంతంలో ఉన్న ఏఆర్ టేకేవలో ఏర్పాటు చేసిన స్వీట్ల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. వివిధ రకాల స్వీట్లు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. నగరంలో ఎక్కడా లేని విధంగా mulberry స్వీట్ తమ వద్ద దొరుకుతుందని నిర్వాహకులు తెలిపారు.
నా పేరు ముసేబ్, ఏఆర్ టేకవే. ఇది వచ్చేసి షాహిదూద్ మలై mulberry స్వీట్ అంటారు. ఇది పాలు, కోవా మరియు అంతతో చేసుకొని థిక్ చేసి దాన్ని ఒక స్వీట్ ఖీర్ లెక్క చేసుకొని దానిపైన టాపింగ్ చేస్తాం. ఇగో mulberry లెక్క ఉంటుంది. ఇది మల్బెరీస్ అంటారు. ఇది స్పెషల్, ఇప్పుడు ట్రెండింగ్లో నడిచేది మొత్తం mulberry స్వీట్. ప్లస్ ఇది రంజాన్ అని కాకుండా మనం ఆల్వేస్ ప్రిపేర్ చేస్తాం. 365 డేస్ పెడతాం. పబ్లిక్ డిమాండ్ ఉన్నది. ఇది చాలా ఫేవరెట్ డిష్ అన్నట్టు ఇప్పుడు ప్రజెంట్ స్వీట్ అంటే. దానివల్ల మేము కూడా ప్రిపేర్ చేసి మంచిగా అవైలబుల్ ఇస్తున్నాం కస్టమర్స్కి. మంచిగా సేల్ కూడా మంచిగా ఉన్నది మా దగ్గర. స్పెషల్ ఐటమ్ ఇక స్పెషల్ స్వీట్ ఇది ఒకటే ఇప్పుడు ప్రజెంట్ అయితే కరెంట్ నడిచేది షాహిదూద్ మలై. ఇది స్పెషల్, దీని యూనిక్ డిష్ అన్నట్టు ఇక ఇది. ఇప్పుడు ఇంకా కద్దుకా ఖీర్ ఉంటుంది, కుబాని ఆప్రికాట్ ఉంటుంది, డబల్ కా మీఠా ఉన్నది. ఇప్పుడు 4 అయితే ఇది రెగ్యులర్ నడిచేటి, ఇది మంచిగా సేల్ అన్నట్టు. ఇక వేరే కూడా చేస్తాం, రస్మలై ఉంటుంది, ఇక చాలా స్వీట్స్ ఉంటాయి, ఇది కాశ్మీరీ రబ్డీ, ఇట్లా స్వీట్స్ కూడా బాగుంటాయి. కానీ ఒక రెగ్యులర్ ఐటమ్స్ అంటే ఇవి డైలీ చేంజెస్ అవుతుంటాయి. ఒకరోజు రస్మలై పెడతాం, ఒకరు కాశ్మీరీ రబ్డీ, పాట్ రబ్డీ, ఇట్లా sun rise pudding, ice cream అని ఉంటుంది. ఇలా చాలా రకాలు చేస్తాం. ప్రజెంట్ అయితే ఒక దాన్ని చేంజ్ చేస్తుంటాం, పబ్లిక్ డిమాండ్ ఎట్లుంటే. ఇప్పుడు షాహిదూద్ మలై అంటే రంజాన్ సీజన్లో చాలా ఎక్కువ నడుస్తుంది, చాలా దగ్గర నడుస్తుంది. కానీ ఇక్కడ పబ్లిక్ స్పెషల్గా ఇక్కడ వచ్చి తీసుకెళ్తారు మా దగ్గర షాహిదూద్ మలై అనేది స్పెషల్ డిష్గా, స్పెషల్ మంచి మనం కూడా మన బెస్ట్ ఇస్తాం దానికోసం. ఆల్వేస్ అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడైతే స్టార్టింగ్ ఇది రంజాన్లోనే స్టార్ట్ అయింది. అంతకుముందు ఉన్నది కానీ ఎక్కువ పబ్లిక్కి తెలియదు ఇది అంటే డిష్ ఏంటిది అని కన్ఫ్యూజన్లో ఉండే. మేము రెగ్యులర్ పెట్టుడికి కస్టమర్స్ కూడా ఫేవరెట్ డిష్ అయిపోయింది. అలాగే రంజాన్ తర్వాత కూడా పెడతాం మేము హోటల్ టేక్అవేలో రెగ్యులర్. ప్రైజెస్ ఇది వచ్చేసి 150 రూపీస్ బాక్స్, 250 ml వస్తుంది ఇది. ఇంకా ఒక హాఫ్ లీటర్ ఉంటుంది, ఇది వచ్చేసి 300 రూపీస్ ఉంటుంది. లీటర్ వచ్చేసి 600 రూపీస్ ఉంటుంది. థిక్ ఉంటుంది, మంచిగా లూజ్ ఉంటుంది, థిక్ మంచిగా స్వీట్ టేస్ట్ ఉంటుంది.